టేస్ట్ ఎలా ఉందండి?
బాగానే.
ఆల్మోస్ట్ ఒక two hundred three hundred stalls దాకా అయితే ఉండొచ్చు గైస్. సేమ్ తెలుగు ఎలా ఉంది? అండ్
మంట, స్పైసీ మీన్స్ మంట.
మంటగలేదా?
మంట.
పబ్లిక్లో రికార్డ్ చేద్దాం అనుకుంటున్నా, ఈసారి ఎట్లా వస్తుంది ఏంటో చూడాలి.
సో గైజ్, ఇది ఐస్ కోలా కాలకట్ట.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
హలో గైజ్, మీరు ఎలా ఉన్నారు? మేము మేము బుక్ ఫెస్టివల్కి వెళ్తాను
బుక్ ఫెస్టివల్కి
వెళ్తున్నాం.
వెళ్తున్నాము
వెళ్తాము వాటెవర్ వెళ్తున్నాం.
వెళ్తున్నాం.
ఇందిరాగాంధీ స్టేడియంలో. ఇంకా తిని వచ్చేసరికి మా చెల్లి రూత్, తన పేరు Ruth.
Hi.
So vlog first time కదా, అందరికీ నర్వస్గానే ఉంది. పబ్లిక్లో రికార్డ్ చేద్దాం అనుకుంటున్నా, ఈసారి ఎట్లా వస్తుంది ఏంటో చూడాలి. నర్వస్గా రికార్డ్ చేయకూడదు కదా, సో ట్రై చేస్తా. ఫస్ట్లో అయితే పబ్లిక్లోనే రికార్డ్ చేయడానికి ట్రై చేస్తా. సరిపో, ఇక్కడేగా, పెద్ద దూరం ఏం కాదుగా. సో మమ్మీ సరిపోదని అంటున్నా, పర్లేదులే. ఇక్కడ ఇంటి దగ్గర నుంచి ఇందిరాగాంధీ స్టేడియం చాలా దగ్గరే. సో అక్కడికి వెళ్ళిన తర్వాత రికార్డ్ చేస్తూ స్టార్ట్ చేస్తా. సో ఫ్రెండ్స్, మనం అయితే బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ నుంచి వచ్చాము. యాక్చువల్గా అటు సైడ్ అనమాట. Thirty fifth book festival in Vijayawada. I mean every year conduct చేస్తారు ఇక్కడ వీళ్ళు. సో ఎవ్రీ ఇయర్ అనేది book festival I mean January first రోజు తీసేసి సెకండ్ జనవరి సెకండ్ నుంచి ఇది ఎప్పుడు కండక్ట్ చేస్తూ ఉంటారు. సో ఆల్మోస్ట్ ఎవ్రీ టైం వచ్చినప్పుడల్లా ఫోర్ హండ్రెడ్ స్టాల్స్ అనేది ఎప్పుడు ఉంటాయి. సో ఈసారి చూద్దాం ఎన్ని పెట్టారో. ఇది ఫస్ట్ టైం అనుకుంటా నా ఎక్స్పీరియన్స్లో ఇందిరాగాంధీ స్టేడియంలో పెట్టడం. ప్రీవియస్గా అయితే మనకి పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో అట్లాగా పెట్టేవాళ్ళు. సో చూద్దాం, ఎక్స్ప్లోర్ చేద్దాం ఎలా ఉందో. వీలైతే కొన్ని బుక్స్ కూడా పర్చేస్ చేద్దాం. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ సహా అన్నీ పెట్టారు. చాలా వరకు బాగానే పెట్టారు ఇందులో book festival. Food stalls out side అంతా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయన్నమాట. So
Potato twist, potato twist.
you want potato twister?
You take
Madam గారికి పొటాటో ట్విస్టర్ కావాలంట. అర్థం కాదు. సో ఇక్కడ అమృత్ సాగర్ అని పెద్దగా పెట్టారు బయట టేబుల్స్ అని పెట్టి. చూద్దాం, ఇక్కడ కట్లరీ చాట్ కూడా ఉంటే ట్రై చేద్దాం వెళ్ళేటప్పుడు. సో ఇదే అనమాట ఎంట్రన్స్, ఇదేనా? సో ఇటు సైడ్ ఒక ఎంట్రన్స్ ఉంది. యాక్చువల్గా అయితే మనం బ్యాక్ సైడ్ నుంచి ఎంట్రన్స్ నుంచి వచ్చామన్నా కదా. సో చూద్దాం, బయట సైడ్ కాబట్టి కొంచెం నర్వస్గానే ఉంది ఎట్లా రికార్డ్ చేస్తే. అది అలవాటు అవ్వాలి బయట.
సో ఇది గైస్, ఇందిరాగాంధీ స్టేడియం లోపలికి రా మొత్తం ఇలా సెటప్ చేశారు. అంటే మనకి ఎట్లా ఉంటుంది అంటే ఇండిపెండెన్స్ డేకి ఆర్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆ టైంలో ఎట్లాగే మధ్యలో స్టే చేసి అంతా ఎట్లా అంటే సీఎం వచ్చి చేస్తారు కదా, సేమ్ అట్లాగే చేశారు విజయవాడలో కూడా, I mean స్టేడియంలో కూడా, Book festival కూడా. సో చూద్దాం ఎట్లా ఉంటుంది అనేది. ఇక్కడ ఏదో ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది, ఏదో ప్రోగ్రామ్ ఏంటిది అది. సో అదనమాట సంగతి. సో గాయస్ మేమైతే లేట్గానే వచ్చాం బుక్ ఫెస్టివల్కి. ఏదో ఒక బుక్కే పర్చేస్ చేసా, ఆ ఒక బుక్ కూడా నేను లాస్ట్లో చూపిస్తాను at the end of the video. Madam గారు అయితే చాలా సెర్చ్ చేశారు బుక్స్ కోసం. ఏ బుక్స్ కోసం సెర్చ్ చేసావు? ఫిక్షన్. ఓకే, నువ్వు నువ్వేం సెర్చ్ చేసావు?
You don't have money.
Literally search
Nothing.
nothing, you are just roaming here with us. So తనైతే బుక్స్ ఏం సెర్చ్ చేయలేదంట, మనతో మాతో పాటు చేయడానికి వచ్చింది. ఆల్రెడీ ఆఫ్టర్నూన్ వచ్చేసింది మాకు చెప్పకుండా ముందే, ముందే కలిసి వద్దాం అనుకున్నాం. సో ఆల్మోస్ట్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి, చూసారు కదా బ్యాక్గ్రౌండ్లో లైట్స్ కూడా ఆఫ్ చేసేసారు. సో ఖుషి అయితే ఆన్లైన్లో కొంటా అంటుంది, చూద్దాం మరి. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఏం బుక్ కొన్నానో చూపిస్తాను మీకు. సో ఇదైతే Book festival, ఇంకా డీటెయిల్స్ మీకు at the end of the వీడియోలో చెప్తాను అసలు Book festival అనేది జరిగింది అనేది, ఎవరు స్టార్ట్ చేశారని. చూసారు కదా ఇక్కడ బుక్స్ అయితే, బుక్ స్టాల్స్ అయితే కనుక ఆల్మోస్ట్ ఒక ఎన్ని స్టాల్స్ ఉండొచ్చు?
Hundred.
మనం స్టార్ట్ చేసినప్పుడే వన్ ఎయిటీ ఉన్నాయి, అటు ఆల్మోస్ట్ ఒక two hundred three hundred stalls దాకా అయితే ఉండొచ్చు గైస్.
One twenty.
సో చూసారు కదా ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. టైం కూడా వచ్చేసి nine thirty around nine forty అవుతుంది. సో లైట్స్ అనేది ఆఫ్ చేసేసారు. సో అది ఇప్పుడైతే వెళ్దాం, మేడం గారికి పొటాటో ట్విస్టర్ కావాలంట. సో గాయస్ ఇప్పుడే బేల్పూరి అయితే తీసుకున్నాం. అని బేల్పూరి ఎలా ఉంది?
Spicy.
Spicy. Same Telugu ఎలా ఉంది? అండ్
మంట. స్పైసీ మీన్స్ మంట.
బాగున్నాయి.
మంటగా లేదా?
మంట.
ఉంది For me,
మంటగా ఉందా?
స్వీట్.
స్వీట్గా ఉంది కదా. ఫుడ్ ఫెస్టివల్లో బయట పెట్టారు. ఎట్లా ఉంది బేల్పూరి?
గుడ్.
సో గాయస్ ఇది పాపిడి చాట్. టేస్ట్ ఎలా ఉంది?
bye.
Taste ఎలా ఉందండి?
బాగానే. సో గైస్, ఇది ఐస్ కోలా కాలకట్ట.
Which one you want, Ruth? I don't want anything.
ఎలా ఉంది? ఇదిగోనండి ఈ బుక్ నేను కొన్నది. ఈ బుక్ను ఇంకా మిలియనీర్ ఫాస్ట్ ఫ్రెండ్, అది కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది, బ్రెయిన్ ట్రేసీ రాశారు లేదా అని. అది చెప్తాను, అది ఎవరు రాశారు అని గుర్తులేదు నాకైతే. సో ఈ బుక్ కూడా కొన్నా. ఎవ్రీ ఇయర్ అయితే మేము ఆల్మోస్ట్ ఒక టెన్ ట్వంటీ బుక్స్ కొంటాం. అంటే last year ten twenty books కొన్నాను, బట్ ఈ ఇయర్ వచ్చేసరికి ఓన్లీ సింగిల్ బుక్ కొన్నాను. ఎందుకంటే ఇయర్ ఎందుకు సింగిల్ బుక్ కొన్నానంటే ప్రైజెస్ అనేవి అంత రీజనబుల్ అనిపించట్లా. మనం అక్కడ ఆఫ్లైన్లో కొనేదానికి ఆన్లైన్లో కొనేదానికి చాలా వేరియేషన్. ఆన్లైన్లో అయితే మనకి ఇంకా చాలా ప్రైస్ తగ్గుతుంది, ఆఫ్లైన్లో అయితే కొంచెం ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయి. సో నేనైతే కనుక మీకు సజెస్ట్ చేస్తాను, వెళ్ళి చూడండి ఒకసారి, చూసి మీకు కావాల్సిన బుక్స్ అన్ని నోట్ చేసుకొని ఆన్లైన్లో పర్చేస్ చేయండి. అది బెస్ట్ సజెషన్ నేను ఇవ్వగలిగింది అయితే. అది గైస్ సంగతి. ఈ రోజు ఇదే వ్లాగ్. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. డో ఇది మేము న్యూ ఛానల్ యాక్చువల్గా చెప్పాను కదా ఇంతకుముందు తెలుగులో ఇంగ్లీష్లో స్టార్ట్ చేసాం, బట్ ఇప్పుడు తెలుగులో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. సో ట్రై చేస్తున్న మల్టిపుల్ ఛానల్స్ అయితే క్రియేట్ చేసాం ఇప్పుడు దాకా. ఈ ఛానల్ సక్సెస్ అయితే బాగుంటుంది, ఎందుకంటే ఈసారి గివ్ అప్ ఇవ్వదలుచుకోవాలి, స్ట్రాంగ్గా ఉన్నా. చూద్దాం ఈసారి ఇయర్ ఎండ్ కల్లా మనం అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయినా రీచ్ అవ్వాలి, అది నా గోల్. అది గైస్, I hope మీరు అందరూ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. ఖుషి కూడా ఫ్యూచర్ లో తెలుగు మాట్లాడుతూ ఉంటారు కదా, తనని బ్లాగ్స్ ఎక్కువ ఇంక్లూడ్ చేస్తాను. ఎందుకంటే తను యాక్చువల్గా ఈ తెలుగు ఛానల్ స్టార్ట్ చేసిందే తను తెలుగు నేర్చుకుంటుంది అని చెప్పి, అట్లీస్ట్ ఈ బ్లాగ్స్ ద్వారా అయినా. సో అందుకనే సో ఖుషితో బ్లాగ్స్ ఎక్కువ చేయించడానికి ట్రై చేస్తాను. Okay, make sure to like, share and subscribe. Bye guys.